లేరని అనుకుంటున్నాను. ఉంటే చేయమాకండమ్మా, క్రైస్తవులకి ఇది తగిన పని కాదమ్మా. క్రైస్తవులు కూడా కాదు నేను అనేది, దేవుని బిడ్డలకి తగిన పని అయితే కాదు. ఏం చేస్తున్నాడు? దుమ్మెత్తి బైబిల్ రాయబడి ఉంది, రాళ్ళు రువ్వుచుండెను. రాళ్ళు కూడా ఇసిరేస్తున్నాడు అయ్యా. ఎవరి మీద? ఏమంటున్నాడు తెలుసా? ఏ నరహంతకుడా, మోసగాడా, అర్రే రే రే రే, నీవు చేసినదే నీకు తగిలినదిరా. సౌలు సింహాసనాన్ని నువ్వు దక్కించుకున్నావు. ఆఖరికి ఈరోజు నీ కడుపున పుట్టిన నీ కొడుకే నీ మీదకి. ఏమయ్యా, వాస్తవంగా దావీదు సౌలుకి ఏమైనా అన్యాయం చేశాడా చెప్పండి? వాస్తవంగా దావీదుకి సౌలుకి అసలు ఏమైనా అన్యాయం చేశాడా చెప్పండి? 2 సార్లు. ఒకసారి దావీదు సౌలు వస్త్రాన్ని కోసుకొని పోయాడు. 2 సార్లు దేవుడు అన్నాడు, వాడిని కప్పు చెప్పాను, వాడిని తల తీయ అంటే దావీదన్నమాట, నీవు అభిషేకించిన వాని జోలికి నేను పోను. అసలు ఏంటండి, ఎంత అసలు ఎవడనగలుగుతాడండి? 30 సంవత్సరాలు ఒక వ్యక్తి తరుముతా ఉంటే దావీదుకి ఇల్లు లేదు, వాకిలి లేదు, కుటుంబం లేదు, బిడ్డలు లేదు, అరణ్య బాట పిచ్చోలాగా తిరుగుతున్నాడు దావీదు. అలాంటి 30 ఏళ్ళు పైన దావీదు తిరుగుతూ ఉంటే మనిషికి ఎంతవరకు ఓపిక ఉంటుంది? 30 సంవత్సరాలు కుటుంబం లేదు, పిల్లలు లేరు, భార్య లేదు, ఇల్లు వాకిలి లేదు, తిండి తిప్పలు మానేసి ఒకడు తరుముతూ ఉంటే దేవుడు అన్నాడు, వాడిని అప్పచెప్పాను, వాని ప్రాణం తీయి అంటే నీవు అభిషేకించిన వాని జోలికి నేను పోనన్నాడు. ఇలాంటి దావీదు సౌలుకి అన్యాయం చేశాడా? సౌలుకి అన్యాయం చేయలే. కానీ సౌలు బంధువుడు ఏమంటున్నాడు? ఏయ్, నువ్వు వాడికి అన్యాయం చేసే కాబట్టే ఈరోజు నీకు ఈ స్థితి. అమ్మా చెప్పి ముందుకు వెళ్తాను. అమ్మా, ఎప్పుడైనా సరే నీ కుటుంబంలో ఒక వాదన జరిగినప్పుడు ఎంతకాడికి మహేష్ హానోకు వాదన వినటం కాదు, రాజ్ కుమార్ వాదన కూడా అవునా కదా? వీడు నాకు బంధువు అయ్యాడు, వీడు నా మిత్రువు అయ్యాడు, వీడు నా దోస్తు అయ్యాడు, వీడు నా రక్తం అయ్యాడని చెప్పి వీడికి నేను సపోర్ట్ పలికితే ఆ షీమికి నాకు పెద్ద తేడా ఏమి? రాజ్ కుమార్ది తప్పేముంది, హానోకుది తప్పేముంది? రెండు పక్కల విచారించి నోరు తెరిచి మాట్లాడాలి. కానీ మనం ఏం చేస్తాం తెలుసా? ఏది అనుకూలంగా ఉంటే అంతే కదా. నాలుక ఏ గాలి తిరిగితే ఆ గాలే కదా నాలుక. ఏ గాలి తిరిగితే నీ తోడు కోడలు నీకు నచ్చదు కాబట్టి ఏదో ఒక కారణం కావాలా. తెలిసింది నిజమా అబద్ధమా అనవసరం. వెంటనే ఏం చేయాలమని నాలుగు మాటలు నాలుగు రాళ్ళు ఇయ్యాల వద్దా?
నీ కుటుంబంలో ఒకరంటే ఇష్టం లేదు, అసహ్యం ఉందో, స్వార్థం ఉందో, కుళ్ళు ఏదుందో తెలియదు, ఏదో ఒకటి దొరికింది. అప్పుడు ఏం చేయాలి? వెంటనే నాలుగు రాళ్ళు. మనకి ఆ షీమిగాడికి పెద్ద తేడా ఏమీ లేదు. ఆ షీమికి మనకి వాస్తవంగా దావీదు ఏ ఒక్కడికి అన్యాయము చేయలా, ఏ ఒక్కడి జోలికి పోలా, ఎవరిని దోచుకోలా. సమయం దొరకగానే దావీదు డౌన్ అయిపోగానే ఈడేం చేస్తాడు చూసాడా? ఏయ్ మోసగాడా, ఏ ఏ అని నోటికొచ్చింది. ఒక మాట చెప్తాను అమ్మా, నీ తప్పు లేకుండా, నీ ప్రణయం లేకుండా నిన్నెవరైనా అవమానించారా? భయపడాల్సిన పని లేదు. న్యాయాధిపతి నీతో ఉంటాడు. న్యాయాధిపతి నీకు ధైర్యమునిస్తాడు. న్యాయాధిపతి నీకు తీర్పు తీరుస్తాడు. న్యాయాధిపతి నిన్ను ఆశీర్వదిస్తాడు. న్యాయాధిపతి నీ వ్యాజ్యములో న్యాయము తీర్చి అవమానించిన చోటనే నీకు ఘనతని తీసుకొస్తాడు. నా దేవుడు అన్యాయస్తుడు కాడు. నా దేవుడు అవమానపరిచేవాడు కాదు. నా దేవుడు నిన్ను ఉన్నత శిఖరమున నిలబెట్టి కూర్చోబెడతాడు. ఆమేన్. నీ తప్పు లేకుండా, నీ ప్రణయము లేకుండా, నీ ఏ కారణము లేకుండా నీ బంధువులు, నీ మిత్రులు, కట్టుకున్న భర్త, కట్టుకున్న భార్య, నీ బిడ్డలు నిన్ను అవమానించారా? ఏమి లేకుండానే ఎక్కడ ఓడిపోయావో you will be honour by them. ఒక రోజున అక్కడే ఓడిపోయిన చోటనే నీకు గౌరవ మర్యాదలు జరుగుతాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దావీదు ఏమైనా తప్పు చేశాడు? అసలు ఏం తప్పు లేదండి దావీదుది. కానీ ఈడేం చేస్తుంది తెలుసా? రాళ్ళు, ఏ మోసగాడా, ఏ నరహంతకుడా, ఏ హంతకుడా, ఏ రాళ్ళు ఎత్తుతుంటే దావీదు దగ్గర బలమైన వాళ్ళు ఉన్నారు. అందులో ఒకడు అబీషై. చెప్పండి, పేరు గుర్తుపెట్టుకోండి, అబీషై. చెప్పండి, అబీషై. చెప్పండి, అబీషై. ఈ అబీషై అనేవాడు ఏం చేశాడో తెలుసా? దావీదు దగ్గరికి వెళ్ళి ఈ కుక్కలాంటి, ఏమన్నారు చూసారా సిమిని, ఈ కుక్కలాంటి వాడు రాజా నిన్ను అవమానపరచడం ఏంటయ్యా, సెలవివ్వో, వాని తల తీసుకొని వస్తా. ఎవరిని తల తెస్తాడంట? దావీదు దగ్గర ఉన్నారు, యోధులు ఉన్నారు. దావీదు రాజా సెలవిస్తే వాడిని ఏం చేస్తాను? దావీదు అంటాడు వద్దు. ఏమంటాడు? Leave it. ఓ మాట చెప్తాను, వాడి మాట నిజమైతే, నిజంగా దావీదు అన్యాయస్తుడైతే దావీదు వెంటనే చార్జ్ చేస్తాడు వాణ్ణి, అంతేనే కదా?